అప్పుడు మళ్ళీ ఇంకా ప్రమోషన్ చేసి గెలుచున్నాను చేసి
ఏం
వ్యూహకర్త నువ్వు చెప్పాలి.
ఈరోజు
ఏమి
ఏందైనా కూడా మాకేం తెలుస్తుంది మరి?
ఈ చిన్నపాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులు
ఏ ప్రోగ్రామ్కి ఫిక్స్ చేస్తున్నారు.
మండల కన్వీనర్ అయినటువంటి రంగారెడ్డి గారికి, మా మిత్రులు బాలకృష్ణ నాయుడు గారికి, ఇంకా మా స్థానిక ఎంపీటీసీ, స్థానిక సర్పంచులు, సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తున్నాం. ముఖ్యమంత్రి మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల రెండవ తేదీన కదిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా శ్రీ మక్బూల్ గారిని ప్రకటించడం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా గత రెండు పర్యాయ గత రెండు పర్యాయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కదిరి నియోజకవర్గంలో ఏ విధంగా గెలిపించామో ఈసారి కూడా అంతే విధంగా కదిరి గడ్డపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని ఒక సంకల్పంతో ఈరోజు నంబులపూలకుంట మండలంలో గతంలో వచ్చిన మెజారిటీ కంటే అత్యధిక మెజారిటీ రావాలని స్థానిక నాయకులు అందరూ అందరినీ సమన్వయం సమన్వయం చేసుకుంటూ మరింత దూకుడుగా, మరింత సమర్థవంతంగా పనిచేసి వచ్చే ఎన్నికల్లో గతంలో వచ్చిన మెజారిటీ కంటే నంబులపూలకుంట మండలం మండలంలో ఎక్కువ మోతాదులో మెజారిటీ తీసుకురావాలని నిర్ణయించుకొని అందరం కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి సారథ్యంలో అనంతపురం, పుట్టపర్తి పద్నాలుగు నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ జెండా ఎగరేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కదిరి ప్రాంతంలో ఎప్పుడు కూడా రెండుసార్లు కంటిన్యూగా ఏ పార్టీ అభ్యర్థి కూడా గెలవడం గెలవ గెలవని పక్షంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఉన్న మీద ఉన్న నమ్మకంతో రెండోసారి కూడా మొదటిసారి చాంద్ బాషా గారిని, రెండోసారి డాక్టర్ పివి సిద్ధారెడ్డి గారిని గెలిపించిన విషయం అందరికీ తెలిసిందే. ముచ్చటగా మూడోసారి కూడా మేము ముఖ్యమంత్రి గారు నిర్ణయించిన అభ్యర్థి ఖచ్చితంగా అభ్యర్థిని ఎట్టి పరిస్థితుల్లోనైనా అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా స్థానికంగా కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును, మన ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన పథకాలను స్థానికులకు అందరికీ అందిన అందిన విషయం అందరికీ తెలిసిందే. ఆ విధంగా మేము ప్రచారం చేసుకుంటూ ఆ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా అందరం కష్టపడి నంబులపూలకుంట మండలంలో మరింత మెజారిటీ తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మక్బుల్ మక్బుల్ బాషా గారు రేపటి దినం మన నంబులపూలకుంట మండల కేంద్రానికి రావడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఆయన ఘన స్వాగతం పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా కష్టపడి పనిచేయాలని ఒక కృత నిశ్చయంతో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
బాలకృష్ణ బాలకృష్ణ చెప్పండి, ఏం లేదు.
మాట్లాడు.
కొంచెం
ఓపెన్ చేసి క్లోజ్ చేసి మళ్ళీ.
గురువు చెప్తాడు.